డ్రగ్స్ రహిత సమాజం కోసం పాడేరు ప్రభుత్వ డిగ్రీ కాలేజీ విద్యార్థులు కృషి చేస్తున్నారు. డ్రగ్స్ మత్తులో యువత పడకుండా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. సమాజంలో యువత ఉన్నతంగా జీవించి తమ భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలని, డ్రగ్స్ జోలికి పోవద్దని అన్నారు. డ్రగ్స్ కారణంగా జరిగే నష్టాలు వివరిస్తున్నారు. డ్రగ్స్కి వ్యతిరేకంగా ఈగల్ టీంతో కలిసి అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ యువతను చైతన్యపరుస్తున్నారు.
అల్లూరి సీతారామరాజు జిల్లాలో డ్రగ్స్ నివారణకు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకమైన చర్యలు తీసుకుని అనేక రకాల అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇందులో భాగంగా జిల్లాలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలల్లో ప్రత్యేక అవగాహన కల్పించి విద్యార్థుల ద్వారా గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు అవగాహన కల్పిస్తున్నారు. ఇందులో భాగంగా నాసా ముక్త భారత్ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ఏ విధంగా నిర్వహిస్తున్నారు, విద్యార్థులకు కానీ సమాజానికి కానీ ఎటువంటి సమాచారం ఇస్తున్నారు మనం సార్.
సో నషాముక్త్ భారత్ అభియాన్ క్యాంపెయిన్ ని మన ఇండియా రెండు వేల ఇరవై ఆగస్టు పదిహేను మొదలు పెట్టడం జరిగింది. ఈ క్యాంపెయిన్ యొక్క ఉద్దేశం ఏమిటంటే ప్రతి ఒక్కరూ కూడా మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని, మన ఇండియాని మాదక ద్రవ్య దేశంగా, మాదక ద్రవ్య రహిత దేశంగా మార్చాలని ఉద్దేశంతో నషాముక్త్ భారత్ అభియాన్ క్యాంపెయిన్ ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ క్యాంపెయిన్ లో భాగంగా ప్రతి కాలేజెస్ మరి ప్రతి స్కూల్లో కూడా స్టూడెంట్స్ కి నషాముక్త్ భారత్ అభియాన్ మీద అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా మన అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు పాడేరులో గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో నషాముక్త్ భారత్ అభియాన్ క్లబ్ ని ఒకటి స్టార్ట్ చేశాము మొదట. దీనిలో ప్రతి స్టూడెంట్ కూడా మెంబర్ గా ఉంటాడు. ఆ స్టూడెంట్స్ కి ప్రతి రోజు ప్రతి నెల మనం ఒక రెండు ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ అవేర్నెస్ కార్యక్రమంలో భాగంగా ప్రతి స్టూడెంట్ వాళ్ళకి ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో, లేదంటే వాళ్ళ విలేజ్ లో ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో, లేదంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా drugs కానీ అలవాటు పడితే ఆ drugs కి అలవాటు పడిన వాళ్ళని ఆ దాని నుండి బయటికి ఎలా తీసుకురావాలి అని కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ కౌన్సిలింగ్ ఇవ్వడం కోసం మనము గవర్నమెంట్ హాస్పిటల్తో ఎంఓయూ కూడా చేసుకున్నాము. సో ప్రతి నెల వాళ్ళు ఒక ఒక రోజు వస్తారు. ఎవరైతే స్టూడెంట్స్ drugs కి అలవాటు పడ్డారో, లేదంటే ఆ వైపు ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళకి మన కాలేజీలోనే కౌన్సిలింగ్ ఇస్తున్నారు వాళ్ళు. సో ఈ విధంగా మన అల్లూరి సీతారామరాజు జిల్లా ముఖ్యంగా ఎందుకంటే ఇక్కడ గంజాయి వాడకం ఎక్కువగా ఉందని, at the same time transport కూడా ఇక్కడ నుండి జరుగుతుందని ఉద్దేశంతో మన స్టేట్ గవర్నమెంట్ కూడా దీని మీద ప్రత్యేక శ్రద్ధ చూపించడం జరుగుతుంది. సో ప్రతి స్టూడెంట్ కూడా వాళ్ళ విలేజ్లో ఎవరైతే ఉన్నారో మాకు ఇన్ఫార్మ్ చేయొచ్చు. అది గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ పాడేరు అవ్వచ్చు, వేరే కాలేజ్ అయినా అవ్వచ్చు. ఎవరైనా మాకు ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళకి గవర్నమెంట్ హాస్పిటల్ తరపున మేము కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశము మన ఇండియాని డ్రగ్స్ రహిత దేశంగా మార్చటం. సో ప్రతి స్టూడెంట్ దీన్ని గుర్తుపెట్టుకొని వాళ్ళ విలేజెస్లోని అవగాహన కార్యక్రమాలు కండక్ట్ చేస్తున్నారు. సో మన కాలేజీలో కూడా కండక్ట్ చేస్తున్నాము. దీనికి మా ప్రిన్సిపల్ సహకారం చాలా ఎక్కువగా ఉంది. సో మన అందరం కూడా డ్రగ్స్ వద్దు జీవితం ముద్దు అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం.
ఎన్ఎన్సీ అంటే గంజాయి మత్తుని బానిస నుంచి దూరంగా ఉండడానికి యూత్కి ఇచ్చే మెసేజ్. ఈ గంజాయి వల్ల చిన్నతనం నుంచే తాగుతూ పాడైపోతూ తిరుగుతున్నారు. ఈ చదువును కూడా మానేస్తున్నారు. దొంగ దొంగ పనులు, వ్యభిచారాలకు లోపడిపోతున్నారు. ఆ మత్తులో ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియట్లేదు. ఈ మత్తును బట్టి అసలు స్టూడెంట్స్గా స్టూడెంట్స్గా ఉండట్లేదు. ఒక రౌడీలాగా సినిమాలు చూసి కానీ ఇలాగా ఎన్నెన్నో వీడియోలు చూసి పాడైపోతున్నారు. ఈ గంజాయిని మత్తుని నిర్వహించడానికి యూతే మంచి నిలబడాలి ఈ జనరేషన్కి. కానీ కానీ యూతే పాడైపోతున్నారు. ఈ మత్తు వల్ల ఎంతోమందో కుటుంబాలు అలాగే వాళ్ళ స్నేహితులు తోటి బంధువులు ఎంతో బాధపడుతూ ఉన్నారు.
ఒక లేడీ అలా వెళ్తున్నప్పుడు drugs తీసుకొని ఏదైనా అనర్థాలు చేయడం కానీ, ఇటు ఇటు లాగడం కానీ, ఇప్పుడు ఎక్కువగా అయితే అదే జరుగుతుంది. లేడీస్కి ఎక్కువగా అత్యాచారం చేయడం ఇలా చేస్తున్నారు. drugs కి గంజాయికి బానిసగా ఉండడం వల్ల కొంచెం అనర్థం జరుగుతుంది. ఇటువంటి అనర్థ పదార్థాలు కొంచెం దూరంగా ఉండడం మంచిది.
మేము కూడా అనేక రకాల ప్రోగ్రామ్స్ అనేది కండక్ట్ చేస్తున్నాము. అవి ఏంటంటే ఎస్ఆర్ రైటింగ్స్, ర్యాలీస్ అనేది చేపడుతున్నాము. సో ఇవి చేయడం వల్ల drugs అనేది నివారణ వస్తుందని మా జిల్లా డెవలప్ చేయాలనేసి మేము ఈ కార్యక్రమాలు అనేది ఏర్పాటు చేస్తున్నాము. ఇప్పుడు పిల్లలు drugs కి అలవాటు అవుతున్నారు కాబట్టి ఆ drugs నుంచి దూరం అవ్వాలా అని మా కాలేజ్ తరపున చాలా కార్యక్రమాలను చేపడుతున్నాం.
కాలేజ్ చుట్టూ బ్యానర్లు కూడా అంటించడం జరిగింది. అలాగే ప్రిన్సిపల్ సహకారంతో, అలాగే ఇక్కడ ఉన్న స్టాఫ్ సహకారంతో, అలాగే Eagle Team సహకారంతో మేము ఇక్కడ ఎన్నో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా జరపడం జరుగుతుంది. అలాగే ఎన్నో బ్యానర్లు అంటించి వాళ్ళకు ఎన్నో స్లోగన్స్ కూడా చెప్ చెప్తూ ముందుగా అలవాటు పడిన వాళ్ళకి హాస్పిటల్లో థెరపీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
గాంజా, సిగరెట్, ఖైనీ, గుట్కా అలాంటి దాని గురించి కొద్దిగా అలవాట్లు ఎక్కువ అవుతున్నాయి. సో అలాంటిది దాని గురించి మేము ర్యాలీ చేస్తున్నాము. అలాగే కొన్ని అవేర్నెస్ ప్రోగ్రాలు కండక్ట్ చేస్తున్నాము. దీనికి సహాయంగా మా ప్రిన్సిపల్ సార్ గారు అలాగే ఎన్ఎస్ఎస్ ఎన్ఎస్ఎస్ మరియు Eagle Team మాకు సహాయం చేస్తుంది. చాలా రకాల ర్యాలీలు చేయడం జరిగింది. అలాగే యువత అనేవాళ్ళు ఇప్పుడు గంజా కానీ drugs కానీ అలాంటి దాన్ని అలవాటు చేసుకోకండి, మీ జీవితం పాడు చేసుకోకండి. మన జీవితాల వల్ల మన కుటుంబాలు పాడైపోద్ది.